హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా బాబు బర్త్డే నవంబర్ 25. నేను వీడియో అప్లోడ్ చేసేటప్పటికి లేట్ అవుతుంది. అయితే ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉండేసరికి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను. అయితే ఇది ఈవినింగ్ టైం కదండి, అందుకోసమే ఒక స్మాల్ కేక్ అయితే కటింగ్ చేద్దామని అనుకున్నాము. అయితే కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, ఆ పనులు అయితే చేసుకోవాలి. ఇక్కడ మా పిల్లలు అయితే బెలూన్స్ ఉంటే అవి ఊదుతామని చెప్పారు. సో ఇంకా పనులు అయితే చేసుకోబోతున్నాను. ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ మా పిల్లలు అంటే మా బాబు వాళ్ళ క్లాస్ టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళకి, అలాగే అక్కడ chairman, director madams, principal madams ఉంటారు, వాళ్ళందరికీ కూడా చాక్లెట్ అను స్వీట్ బాక్స్ అనమాట. అంటే పాపిడి బాక్స్ అయితే తీసుకున్నాము. అంటే మనం డైరీ మిల్క్ చాక్లెట్ అయినా సరే కాస్ట్ అంతే అవుతుంది. అంతేకాకుండా కామన్ డైరీ మిల్క్ అనేది. సో అందుకోసం ఇంకా ఏదైనా స్వీట్ తీసుకుందామని చెప్పేసి ఇదైతే తీసుకున్నామండి, పాపిడి. దీంతోపాటు ఇది ఒక చాక్లెట్ అనమాట. అయితే డైరెక్టర్, ప్రిన్సిపాల్ మేడమ్స్ వీళ్ళందరూ కూడా ఒక 10 మెంబర్స్ దాకా ఉంటారు. అయితే 14 బాక్సెస్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే మిగిలిన పర్వాలేదు కానీ సరిపోకుండా ఉండకూడదు, ఒకళ్ళిద్దరు ఎవరైనా ఉంటే జాయిన్ అవుతారు కదా అని చెప్పేసి. అయితే మెయిన్ వాళ్ళ క్లాస్ టీచర్కి కూడా స్వీట్ బాక్స్ అని చాక్లెట్ ఇస్తానని చెప్పారు. సో నెక్స్ట్ ఇంకా మిగిలిన టీచర్స్ అందరికి కూడా చాక్లెట్ అనమాట. అయితే వాళ్ళ క్లాస్కి 8 మెంబర్స్ టీచర్స్, అలాగే గేమ్స్ మేడమ్స్, సారీ సార్స్ ఉంటారు కదా, వాళ్ళు ఉన్నారు ఇంకా అని చెప్పేసి అన్నాడు. ఇంకా నార్మల్గా పిల్లలకి ఇవ్వడానికి మాత్రం వేరే చాక్లెట్స్ ఒక 3 టైప్స్ ఆఫ్ తీసుకున్నాను. అవన్నీ ఆల్రెడీ నేను మార్నింగే సర్దేశాను, అంటే నైట్ సర్దేశాను, మార్నింగ్ తీసుకెళ్ళి ఇచ్చేశాడు. ఇంకా అదైతే వీడియో తీయలేదనమాట నేను. ఇంకా ఇంతవరకు అయితే వీడియో తీసేసాను. ఈ విధంగా బాక్స్ చాక్లెట్ మేడమ్స్కి ఇచ్చేటట్లుగా. సో ఇంకా తర్వాత అక్కడ చాక్లెట్స్ అందరికీ పంచాడు. ఇంకా మిగులుతాయి అనుకున్నాను, కానీ ఇంకా దాదాపు అందరికీ వాళ్ళ క్లాస్ స్టూడెంట్స్ మాత్రమే కాదు, ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఎవరైనా కనిపిస్తూ ఉంటారు కదా వేరే అదర్ క్లాసు వాళ్ళకు కూడా మిగిలి ఉన్నాయని చెప్పేసి ఇచ్చేసాడు. అలాగే ఆయాలకు కూడా ఇచ్చాడనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే దాదాపు అయితే క్లాస్ స్టూడెంట్స్కి మేడమ్స్కి ఇస్తూ ఉంటారు, ఆయాలకు కూడా మిగిలి ఉన్నాయని చెప్పేసి ఇచ్చేసాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈవినింగ్ టైం కదా అని స్మాల్ కేక్ కటింగ్ చాలా సింపుల్గా అయితే చేసుకున్నాము. ఎవరిని అయితే పిలవలేదండి ఈసారి. అంటే పిల్లలు ప్రతి సంవత్సరం కూడా పిల్లల్ని అయితే పిలుస్తూ ఉంటాను. ఈ మా బజార్లో ఉన్నారు పిల్లలు, కానీ నేనే ఇంకా పిలవలేదు. ఎందుకంటే నాకు కొంచెం అన్ఈజీగా ఉందన్నమాట. కోల్డ్ ఏమన్నా చేస్తుందేమో అని చెప్పేసి కొంచెం గొంతంతా నొప్పిగా అనిపించింది. అందులోనూ ఇంకా హడావుడి అయిపోయింది అనమాట. మా హస్బెండ్కి మళ్ళీ బయటకు వెళ్ళే పని ఉందన్నమాట. ఇంకా తను ఉన్నప్పుడే కేక్ కట్ చేయాలని చెప్పేసి చాలా సింపుల్గా ఈ విధంగా టేబుల్పై క్లాత్ వేసేసి కేక్ పెట్టేసి చుట్టూ ఫ్లవర్స్తో ఇలా డెకరేషన్ అయితే సింపుల్గా అయితే చేసేసాను. లాస్ట్కి అయితే ఇంకా ఈ విధంగా అనమాట హ్యాపీ బర్త్డే భాను వెంకటేష్ అని అయితే నేమ్ రాపిచ్చేసాను. ఇదంతా కూడా రెయిన్బో కలర్స్ టైపు ఉంది కదండి కేకు, చాలా నీట్గా అందంగా అయితే వచ్చింది. సో ఇక్కడ మా పిల్లలు ఇద్దరు కూడా బెలూన్స్ అయితే ఊదుతున్నారు. గాలి పోతుందిగా,
నాకు వచ్చినట్టే అత్త.
మూడు ఐటమ్ వచ్చా?
నాకు వచ్చినట్టే.
పోయింది గాలి. ఊదు, మళ్ళీ ఊదు, నేను వేస్తాలే ముళ్ళు, ఊదు.
సరే.
డాడీ వస్తాడు కదా వచ్చాక.
నాకు బాగుంది ఆ బాల్స్, ఆ బాల్స్ బాగున్నాయి.
చిన్న సెలబ్రేషన్ చేసుకున్న వీడియో తీయటం అలవాటు కదండి మనకి, అందుకే ఒకసారి అయితే ట్రై చేస్తున్నాను.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Bhanu Venkatesh.
Cake మీద అయితే ఎలాంటి క్యాండిల్స్ పెట్టలేదు, డైరెక్ట్గా కేక్ కటింగ్ అయితే పెట్టుకున్నాము. ఎందుకు అనేది కూడా రీజన్ చెప్తాను. లాస్ట్ ఇయర్ అయితే ఇన్స్టాలో నేను చూశానండి, కేక్ మీద నార్మల్గా స్టిక్ క్యాండిల్స్ అని వస్తాయి కదండి, గ్యాస్ క్యాండిల్స్ అంట అవి, నాకు తెలీదు. అది వెలిగించగానే స్టార్స్ వస్తాయన్నమాట, బాగుంటుంది. మేము కూడా అది యూస్ చేసాము, చాలాసార్లు యూజ్ చేసాము. అయితే ఎప్పుడు ఎలా జరుగుతుందో మనం చెప్పలేము, కానీ అది వెలిగించగానే కొన్ని సార్లు పేలిపోతున్నాయండి. ఎందుకంటే నేను ఇన్స్టాలో చూసినప్పుడు పేలిపోయింది, బర్త్డే జరుగుతుంది, ఇలా వెలిగించగానే పేలిపోయింది, ఆ బర్త్డే పాప ఫేస్ కాలిపోయింది, ఆ పాప అసలు చనిపోయింది అనమాట. అలా జరుగుతున్నాయి. సో ఇంకా అప్పటి నుంచి ఎందులో ఎలా ఉంటుందో తెలియదు కదండి, అందుకోసమే అవి యూస్ చేయదలుచుకోలేదు, పెట్టొద్దని కూడా అనుకున్నాము మేము, చాలామంది చెప్తున్నారు కూడా. అంతేకాకుండా నార్మల్గా క్యాండిల్స్ ఉంటాయి, నేమ్స్ క్యాండిల్స్, బర్త్డే క్యాండిల్స్ అంటారు, అవి కూడా మేము యూస్ చేయము. ఎందుకు అంటే అవి కొవ్వుతో తయారు చేస్తారు కదా, అందుకే నాకు కొంచెం అది చూస్తే నార్మల్గానే నాకు క్యాండిల్స్ చూస్తే కొంచెం అసహ్యం అనిపించిద్ది, నార్మల్ క్యాండిల్సే. అందుకోసమే నేను ఇలాంటి క్యాండిల్స్ మళ్ళీ కేక్ మీద పెట్టి వెలిగించి అది మళ్ళీ మనం తినాలా అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే మేము అసలు వెలిగించము క్యాండిల్స్, నార్మల్ క్యాండిల్స్ అలా అస్సలు వెలిగించము అనమాట, ఫస్ట్ నుంచి అంతే. సో ఇక్కడైతే ఒక స్మాల్ గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశాను మా బాబుకి. ఏంటి అనేది తనే తర్వాత చూపిస్తాడు.
అది నాది, అది నాకు.
హలో.
హ్యాపీ బర్త్డే టు అన్నయ్య. Thanks. ప్రేమ, అంత ప్రేమ మా అంటే.
నువ్వంటే నా ప్రేమ, ఎందుకంటే ప్రేమ.
నీ కోడి గీసుకుంది గడ్డం మీద.
ఇంకా చుట్టుప్రక్కల వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా కేకు ఇచ్చేద్దామని చెప్పేసి సపరేట్ చేసేస్తున్నాను. ఎవరిని పిలవకపోయినా చుట్టుప్రక్కల వాళ్ళకి మాత్రం ఇస్తానండి. అయితే ఇక్కడ మా వారు వర్క్ చేసే దగ్గర కూడా వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇస్తానంటే బాక్సుల్లో పెట్టేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ మీకు ఒకటైతే చెప్పాలి, మా బాబుకి ఇచ్చిన గిఫ్ట్లు ఏంటి అనేది. మా పిల్లలిద్దరూ కూడా ఏంటంటే తినేటప్పుడు తింటారండి, దాచుకునేటప్పుడు దాచుకుంటారు. స్కూల్లో పిల్లలు బర్త్డేలు జరిగితే కంపల్సరీగా చాక్లెట్సే ఎక్కువగా ఇస్తూ ఉంటారు. నేను ఎలాగో స్నాక్స్ అయితే ఫ్రూట్స్ ఇంకా వేరే ఏదైనా చక్రాలు అలాంటివి పెడుతూ ఉంటాను. చాక్లెట్స్ మాత్రం ఎక్కువగా తిననేనండి, నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే చిన్నపిల్లలకి పళ్ళు పుచ్చిపోతాయి అనేది మనం చిన్నప్పటి నుంచి తెలుసుకున్న విషయం కాబట్టి స్ట్రాంగ్గా ఉండవని చెప్పి చాక్లెట్లు ఇస్తే తినొద్దు మీరు, జలుబులు చేస్తాయి. సో 1, 2 అంటే ఎప్పుడో ఒకటి తిన్నది వేరు, డైలీ ఎలాగో బర్త్డేలు జరిగితే డైలీ ఇస్తున్నారు కదా అని తినొద్దు అని చెప్పేసి చెప్తాను. మా పాప దాదాపు అయితే తినేస్తుంది, దాచుకోవటం తనకి తెలియదు. ఇంకా మా బాబు మాత్రం కంపల్సరీగా కలెక్ట్ చేసేసి పెట్టేసుకుంటాడు. అయితే ఆ చాక్లెట్స్ అన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేసేసుకొని తను కొన్ని డ్రాయింగ్స్ అయితే వేసేసుకున్నాడు. అవన్నీ కూడా బాక్స్లో పెట్టేసుకున్నాడు. అంటే ఆ డ్రాయింగ్స్ కింద కొటేషన్స్ కూడా రాస్తాడనమాట. అవన్నీ మీకు చూపిస్తాను.
ఏంటది అది?
చూడండి, రావణాసురుడు తోటు బొమ్మలాట.
వీడి బర్త్డే కంటే ముందు రోజు స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ జరిగిందనమాట. అక్కడ తయారు చేసినవి ఈ రెండు కూడా. అయితే ఇప్పుడు తన గిఫ్ట్లు అయితే చూపిస్తాను అంటున్నాడు, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇదేంటంటే కోల్గేట్ బాక్స్ ఉంటుంది కదండి, ఆ బాక్స్లో అయితే పెట్టుకున్నాడు అనమాట. నేను చెప్పాను కదా చాక్లెట్స్ కలెక్ట్ చేస్తాడని, ఆ చాక్లెట్స్ అన్నీ బాక్స్లో పెట్టేసుకొని తను కొన్ని డ్రాయింగ్స్ అయితే వేసేసాడు, కింద కొటేషన్స్ కూడా రాశాడనమాట. అవన్నీ కూడా ఈ బాక్స్లో పెట్టేసి ప్లాస్టర్ అయితే వేసేసాడు. సో ఇప్పుడు అది కట్ చేసి మనకు చూపించాలన్నమాట. అయితే నేను ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే మా పాప కలెక్ట్ చేసిన చాక్లెట్స్ అన్నీ ఒక బాక్స్లో పెట్టేసి అందులో నేను బ్లాకు, బ్లూ, రెడ్, గ్రీను ఇలా కలిసి ఉన్న పెన్ను ఒకటే ఉంటుంది. అవి మా పాపకు ఒకటి బాబుకు ఒకటి అని తీసుకొచ్చాను. అయితే ఇంకా ఆ పెన్ను పెట్టేసి నేను కూడా ఒక గిఫ్ట్ తయారు చేశాను అనమాట. నేను ఇచ్చానని చెప్పేసి మా పాప నేను కూడా ఇస్తాను అంటే నీకు తీసుకొచ్చిన పెన్ను ఇవ్వు, ఎలాగో నీకే ఇస్తాడు కదా అన్నయ్య అని చెప్పాను. ఇచ్చింది తను కూడా.
ఇక్కడైతే మా బాబు డ్రాయింగ్ వేశాడు కదా, అది అలాగే దాని కింద ఏదో కొటేషన్ రాశాడంట. అది చూడు మమ్మీ అని అంటున్నాడు. సరే చూస్తానని చెప్పేసి కెమెరా ఆన్లో పెట్టేసి అంటే పెట్టాను. కానీ మా పాప ధ్యాస ఎంతసేపటికి టేబుల్ మీద ఉన్న చాక్లెట్స్ తీసుకోవాలని అది తీసుకుంటుంది. మా బాబు మాత్రం తన చేతిలో తీసి టేబుల్ మీద పెట్టేస్తున్నాడు. అంత పిచ్చి అనమాట దీనికి చాక్లెట్స్ అంటే. మా బాబు చూశాడు కదా, ఇక్కడ ఏదో కొటేషన్ రాశాడంట, చదవమంటున్నాడు. ఈ కొటేషన్ చూసి నాకైతే కన్నీళ్ళు వచ్చేసాయండి. Happy birthday Bhanu Venkatesh, happy birthday to you. అమ్మకు సహాయం చేసే కొడుకు చాలా మంచివాడు. అదేవిధంగా I love you mummy daddy. అలాగే బెలూన్స్ వేసేసాడనమాట. ఇలాంటివి ఎన్నో కొటేషన్స్ రాసేసి అన్నీ ఇలా ఫోల్డింగ్ చేసేసి ప్లాస్టర్ వేసేసాడు. ఇప్పుడు అవన్నీ నేను చూపిస్తాను మమ్మీ, నువ్వు మాత్రం వీడియో తీస్తూనే ఉండన్నాడు. వీడియో లెంత్ అయిపోద్ది వద్దులేమన్నా కూడా వాడు మాత్రం అస్సలు ఊరుకోట్ల, పెట్టాల్సిందే అన్నాడు. సరేలే వాడు ఆనందంగా ఉండటమే కదా కావాల్సిందని చెప్పేసి చిన్న చిన్న వీడియో క్లిప్పింగ్స్ అయితే తీసి ఇలా యాడ్ చేసేసాను. అన్ని కొటేషన్స్ డ్రాయింగ్స్ ఉంటాయండి. సో మీకు చాక్లెట్స్ అయితే అన్నీ చూపించాను కదా, వాటిల్లో 1 2 మేము కొన్నవి కూడా ఉన్నాయండి. అయితే అవన్నీ కలెక్ట్ చేసి వాడి వాడికే ఇచ్చానని మీరు అనుకోవచ్చు, కానీ అన్ని చాక్లెట్స్ తినడం వల్ల ఎంత హెల్త్ పాడైపోద్దండి. సో చాక్లెట్స్లో ఏంటంటే పళ్ళు పుచ్చిపోవటం ఒకటి, బ్రెయిన్ మొద్దుబారిపోవటం ఒకటి ఉంటుందన్నమాట. అందుకే నేను తినలేను. నేను 4 రూపీస్ పెన్ ఇచ్చానన్నా కదా, ఈ పక్కన ఉన్న చాక్లెట్స్ మా పాప కలెక్ట్ చేసినవి, అందులో ఆ బారుగా ఉన్న చాక్లెట్స్ నేను కొనిచ్చినవి అనమాట. అవి పెట్టేసి గిఫ్ట్ లాగా నేను ఇచ్చాను. ఇవైతే వాళ్ళ క్లాస్ స్టూడెంట్స్ కలర్ అంటే డ్రాయింగ్స్ వేసుకోవడానికి డ్రాయింగ్ పేపర్స్, అలాగే థర్మాకోల్ బాల్స్ ప్యాకెట్ ఒకటి, 3 పెన్నులు ఇచ్చారంట స్టూడెంట్స్. అయితే ఈ పెన్నుల్లో ఒక పెన్ను మాత్రం నేను చిన్నప్పుడు ఎప్పుడో చూశానండి, అది మీకు చూపిస్తాను. చాలా రోజుల తర్వాత నాకు కనిపించింది ఈ పెన్ను అయితే. ఇది మా పాప కూడా ఇచ్చిందనమాట ఈ పెన్ను. ఇదైతే వాళ్ళ ఫ్రెండు తయారు చేసి ఇచ్చాడు. ఈ విధంగా వేసుకోవాలంట చూపిస్తున్నాడు. ఈ పెన్నేనండి, మీకు గుర్తుందా? చిన్నప్పుడు ఎప్పుడో యూస్ చేశాను నేను చదువుకునే రోజుల్లో అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ కనిపించింది. అంటే ఇప్పటికీ కూడా ఇది వస్తున్నాయి అనమాట. ఈ బ్రాండ్ యూస్ చేస్తూ ఉన్నారని నాకు అనిపించింది. ఎన్ని పెన్నులు వచ్చినా కూడా ఓల్డ్ is gold అన్నట్టు పాతవి పాతవేనండి, కొత్తవి కొత్తవే. ఇవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారంట. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care.